ఇప్పుడైతే లక్ష్మణుడి ఆలయంకి అయితే వచ్చేసాము. ఆలయం ఎదురుగా రాముడిది అయితే విగ్రహం పెద్దది ఉంది. ఎంట్రన్స్లో అయితే వినాయకుడు. ఇక్కడైతే ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట, వనవాసంలో జరిగినాయన్నీ. ఇంకా పైకైతే వెళ్ళిపోదాం. ఇంకా పైన కూడా కొన్ని ఉన్నాయి ఇట్లనే, ఎక్కువేం లేవు, రెండో మూడో ఉన్నాయి అంతే. ఆ టైంలో జరిగినవన్నీ ఇట్లా అర్థం కావడం కోసం ఇలా పెట్టారనమాట. లక్ష్మణుడు శేషనాగు అవతారంలో ఉన్న లక్ష్మణుడు అనమాట. ఎదురుగా ఆంజనేయ స్వామి. ఇప్పుడైతే కపాలేశ్వర స్వామి ఆలయానికి అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. అన్నీ ఇక్కడే దగ్గర దగ్గరగానే ఉన్నాయి, కొంచెం వాకబుల్ డిస్టెన్సే. ఈ కొండ మీదే కపిలేశ్వర స్వామి ఆలయం. ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి. ఒక 50 స్టెప్స్ అయితే ఉంటాయి పైకి వెళ్ళడానికి. బ్రహ్మహత్య పాపం జరిగిన తర్వాత స్వామి ఇక్కడికి, పురాణాల ప్రకారం ఇక్కడికే రామకుండలో స్నానం చేసి తన పాపాలని కడిగేసుకున్నాడని చెప్పేసి అంటున్నారు. ఈ విశ్వం మొత్తంలో నంది లేని ఏకైక గుడి కూడా ఇదే అంట, శివయ్యది.
ఆలయం చుట్టూ చిన్న చిన్న శివలింగాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఆలయం ఎదురుగా అయితే ఇది రామకుండ అయితే ఉంది. కుంభమేళా జరిగే ప్లేస్లో ఇది ఒక మెయిన్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ మొత్తం 3 ప్లేసెస్లో జరుగుతుంది. ఇది ఒకటి. ఇక్కడ చనిపోయిన వారి అస్థికలు ఇందులో కలపడం చాలా మంచిదంట. శ్రీరాముడు వాళ్ళ తండ్రి కూడా ఇక్కడే కలిపేశారని అంటున్నారు. ఇది వచ్చేసి కాలారాం టెంపుల్. అంటే నల్లరాముడు అని అర్థం వచ్చేలాగా కాలారాం అని పెట్టారంట. ఈ టెంపుల్ మొత్తం నల్లరాతితోనే చేయబడింది. గోదావరి ఒడ్డున పంచవటి ప్రాంతంలో ఉంది ఈ ఆలయం. ఇక్కడ దాదాపు అన్ని టెంపుల్స్ ఒకేలానే అనిపిస్తున్నాయి. ఒక త్రయంబకేశ్వర్ కానీ కృష్ణేశ్వరం కానీ అన్నీ ఒకలానే అనిపించినాయి అన్నమాట నాకైతే.
ఇప్పుడు కాలారాం టెంపుల్ అయిపోయింది కదా, ఇప్పుడు గోరారాం టెంపుల్కి అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఇది. ఎంట్రన్స్లో ఆంజనేయుడు. ఇది టెంపుల్ పక్కన మళ్ళీ ఏదో రీమోడల్ చేస్తున్నారంట, అందుకని ఇక్కడ పెట్టారు విగ్రహాలని. ఇక్కడైతే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు ఉన్నారు. ఇది పంచవటి అంటే 5 వృక్షాలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అవి ఇక్కడ ఉన్నాయి. అది రెండోది, దాని వెనుక 3, దాని కొంచెం దూరంలో 4, ఇంకా అటు పక్కన 5 ఉంది. ఇక్కడే సీతా గుఫ కూడా ఉంది, దానికైతే వెళ్తున్నాము. ఇక్కడ మొబైల్ not allowed. Trimbakeshwaram అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళే రూట్లో ఆంజనేయ హిల్ అనమాట ఇది. స్వామివారి బర్త్ ప్లేస్ అంట ఆంజనేయ స్వామివారిది. ఆ గుడికి అయితే వెళ్తున్నాము. పైన ఉండేదంట కొండ మీద, కానీ కొంచెం కిందకి తీసుకొచ్చి పెట్టారంట.
ఓయ్.
కనిపిస్తుందో లేదో, కొండల మధ్యలో అయితే చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. దగ్గర నుంచి చూస్తుంటే బాగా కనిపిస్తుంది, ఫోన్లో అంత కనిపించట్లేదు.